సో రాజకీయాలలో అత్యంత హాట్ టాపిక్గా మారింది దర్శి నియోజకవర్గ స్థానం. ఈ నియోజకవర్గానికి అభ్యర్థుల్ని ఎంపిక చేసుకోవటానికి అధికార పార్టీలకి ప్రతిపక్షాలకు తలకు మించిన భారం. చివరికి ఎట్టకేలకు ఇద్దరు అభ్యర్థులు బరిలో దిగారు. వాళ్ళ ఇద్దరి రాజకీయాల పొలిటికల్ బ్యాక్గ్రౌండ్స్ ఏంటి, అసలు వాళ్ళకి ఎవరికి గెలుపు అవకాశాలు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేటువంటి ఒక సమగ్ర దర్యాప్తు విశ్లేషణ మేము ముందుకు తీసుకొచ్చి పెడుతున్నా. ముఖ్యంగా తీసుకుంటే ఇప్పుడు పోటీ చేస్తున్న ఇద్దరు అభ్యర్థులు కూడా వైద్య వృత్తి నుంచి వచ్చినటువంటి డాక్టర్లు కావటం ముఖ్యంగా ఒక చెప్పుకోదగ్గ విశేషం. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు డాక్టరే, అలాగే శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారు కూడా డాక్టర్ వృత్తి నుంచి వచ్చినటువంటి వ్యక్తులే. ఇక ఆర్థిక పర విషయాల పరంగా చూసుకుంటే బూచేపల్లి కుటుంబానికి గ్రానైట్, ఇంజనీరింగ్ కాలేజెస్ మరియు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, మరి ఆర్థిక పరంగా దండిగానే ఉన్నారు, బలమైన అభ్యర్థి. అట్లాగే గొట్టిపాటి లక్ష్మి గారి ఫ్యామిలీలో నుంచి కూడా ఆర్థిక పరంగా డాక్టర్ వృత్తి, అలాగే కడియాల హాస్పిటల్ ఉంది, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉన్నాయి. ఆర్థిక పరంగా ఇబ్బంది లేదు. ఇప్పుడు ప్రస్తుతం నియోజకవర్గంలో నడుస్తున్న ఏకైక టాక్ ఏంటంటే ఈ నియోజకవర్గాన్ని ఈసారి ఎలక్షన్స్లో ఢీ కొట్టాలంటే అభ్యర్థుల దగ్గర దాదాపుగా వన్ థర్టీ పైన ఎబో ఉండాలి అనేటువంటి ఒక టాక్ నడుస్తుంది. ఆ ఎక్స్పెక్టేషన్స్కి ఇద్దరు నాయకులు కూడా అనువైనటువంటి అభ్యర్థులే అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఇక రాజకీయ అంశాల పరంగా తీసుకున్నట్లయితే బూచేపల్లి శివప్రసాద్ కుటుంబానికి దాదాపుగా రెండు దశాబ్దాల పైగా దర్శి నియోజకవర్గంతో ఒక అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే రెండు వేల నాలుగులో వాళ్ళ నాన్నగారు ఇక్కడకు ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు. రెండు వేల తొమ్మిదిలో ఆయన కంటెస్టెంట్ చేశారు. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఆయన ఎమ్మెల్యేగా కంటెస్టెంట్ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత రెండు వేల మన ఇరవై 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 ఒకటిలో వాళ్ళ తల్లిగారు జడ్పీ చైర్పర్సన్గా ఈ స్థానం దర్శి నియోజకవర్గం నుంచి జడ్పీటీసీ సభ్యురాలుగా ఎన్నిక జడ్పీ చైర్పర్సన్గా రాజకీయాల్లో రావడం జరిగింది. దాదాపుగా ఇరవై సంవత్సరాలు వాళ్ళ రాజకీయ కుటుంబ నేపథ్యం అంతా ఇక్కడే నడిచింది. ప్రత్యక్ష ఎలక్షన్స్ని ఎదుర్కోవడంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కొట్టిన పిండి. నియోజకవర్గంలో ఎక్కడ లొసుగులు ఉన్నాయి, ఎక్కడ మైనస్లు ఉన్నాయి, వాటిని ఎట్లాగా ఓట్ బ్యాంకింగ్గా మలుచుకోగలుగుతానో, ఏ విధంగా సోషల్ మీడియా సాంకేతిక విభాగాన్ని ఉపయోగించుకొని ఇవన్నిటిని కూడా తీసుకోవడంలో వైఎస్ఆర్సీపీలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మంచి సిద్ధహస్తులు అనేది వాస్తవ విషయం. ఈ మధ్య చూస్తున్న పరిణామాలు చూస్తే అవి క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇక గొట్టిపాటి లక్ష్మి గారి విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీలో అభ్యర్థిని అంటే ఉమ్మడి అభ్యర్థిని సెలెక్ట్ చేయడంలో చాలా జాప్యం జరుగుతూ వచ్చింది. ముందు అనేక ఫిల్టర్స్ చేసుకుంటూ వచ్చి వాళ్ళల్లో మైనస్లు చేసుకొని అవన్నీ వాళ్ళందరినీ పక్కన పెట్టుకొని అభ్యర్థిని ఫైనల్ చేయడానికి దాదాపుగా ఎలక్షన్ నోటి ఎలక్షన్స్కి ఇంకా దగ్గరగా ఉన్న టైంలో వచ్చారు. కాబట్టి ఇప్పుడు వచ్చారు కాబట్టి వాళ్ళు ఎలా పోల్ మేనేజ్మెంట్ చేసుకుంటారు, ఎట్లా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించుకుంటారు, ఎట్లా వెళ్తారు అనేటువంటి దాన్ని కొంచెం చూడాల్సిన పరిస్థితి. కాబట్టి రాజకీయ పరంగా చూస్తే మాత్రం నాలుగు దశాబ్దాలు పైగా రాజకీయ కుటుంబం ఉంది వాళ్ళది. అట్లాగే వాళ్ళ నాన్నగారు, వాళ్ళ తాతగారు వాళ్ళ తాతగారు మంత్రిగా చేశారు, వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యేగా చేశారు. అట్లాగే పక్కనే ఉన్నటువంటి అద్దంకి నియోజకవర్గానికి గొట్టిపాటి వాళ్ళ బాబాయ్ గారు చూసుకున్నట్లయితే గొట్టిపాటి రవికుమార్ గారు నా ఇప్పటిదాకా ఓటమి అంటూ ఎరగని రాజకీయ నాయకుడు కూడా ఆ కుటుంబంలో ఉన్నారు. కాబట్టి రాజకీయ వ్యూహాలు వేయటంలోనూ పనటంలోనూ వాళ్ళకి ఏం తీసిపోరు. సరైన అభ్యర్థి అన్ని విధాలుగా ఫిల్టర్ చేసి చంద్రబాబు నాయుడు గారు కొన్ని రాజకీయ కారణాలు దృష్టిలో పెట్టుకొని ఈ అభ్యర్థిని సెలెక్ట్ చేసుకోవటం జరిగింది. సో దాని వెనక బ్యాక్ ఎండ్ వర్క్ కూడా చంద్రబాబు నాయుడు గారు గట్టిగా చేశారు. ఐదు మండలాలలో ఎట్లా చేయాలి ఏంటి అనేటువంటిది ఒక కమిట్మెంట్ కూడా అంతా డిసైడ్ చేసుకొని వచ్చారు. కాబట్టి వాళ్ళు వచ్చినమ్మటే ఒక క్రేజ్ అనేది మాత్రం పెద్ద ఎత్తున క్రియేటివిటీ అయింది. అలాగే క్రౌడ్ క్రియేట్ అవటానికి కూడా ఒక ప్రధానమైన కారణం అయిపోయింది. ఇక ప్రభావితం చేసే అంశాల గురించి మనం మాట్లాడుకుంటే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి అనుకూలమైన అంశాల విషయంలోకి వస్తే దాదాపుగా ఇరవై సంవత్సరాల నియోజకవర్గంలో ఉన్నారు కాబట్టి ప్రతి నియో నియోజకవర్గంలో ఎవరు ఏంటి అనేది వాళ్ళకి పూర్తి అవగాహన ఉంటుంది. అట్లాగే ఎక్కడ ఓట్లను రాబట్టుకోవాలి, ఎక్కడ ఓట్లని కట్ చేయాలి అనేటువంటి ఒక ఎత్తుగడలు వేయటంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి మంచి కొట్టిన పిండి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ చూస్తే మనకు అర్థమైపోయిన పరిస్థితి. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఓట్ బ్యాంకింగ్ తాళ్ళూరు మండలంలో ప్రధానమైనటువంటి ప్రభావం చూపిస్తుంది. అట్లాగే బాదం మాధవరెడ్డి కొంత వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అనేటువంటి వచ్చింది. అలాగే రెండుసార్లు వాళ్ళ కుటుంబం రాజకీయ నేపథ్యం ఉంది కాబట్టి కొంత వ్యతిరేకత ఉంది కాబట్టి ఆ వ్యతిరేకతని ఓట్ బ్యాంకింగ్గా మలుచుకోవటంలో ఆయన మంచి వ్యూహాలను అమలు చేశాడని చెప్పేసి మొత్తం మీదుగా రెండు వేల పద్నాలుగులో చాలా స్వల్ప మెజార్టీ, పదిహేను వందల ఓట్ల మెజార్టీతో ఆయన ఓడిపోయారంటే బ్యాక్ ఎండ్ వర్క్ అనేది ఎంత చేశాడనేది మనందరూ కూడా క్లియర్గా అర్థమవుతుంది. సో అది ఆయనకి రాజకీయంగా నియోజకవర్గం మీద మంచి పట్టుదల ఉంది. అయితే ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్లో వెళ్ళటం జరిగింది. అట్లాగే కొన్ని సామాజిక వర్గాలు ఆయనకి కొంచెం దూరంగా జరుగుతున్నాయని చెప్పేసి క్లియర్గా కనిపిస్తూనే ఉంది. ప్రచార పర్వంలో అయితే క్లియర్గా కనిపిస్తుంది. అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది వాస్తవ విషయం. ఓట్ బ్యాంకింగ్ గతంలో కంటే కూడా ఈ ఈసారి తగ్గేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సో రేపు youngsters Jung generation young generation ఏమనుకుంటున్నారు, పార్టీల్లో ఏ పార్టీ వస్తే మాకు ఫ్యూచర్ బాగుంటుంది అనుకుంటున్నారు అనేటువంటిది బేరూజ్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక టెన్ పర్సెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థికే హెడ్జ్ లైన్లోనే ఉన్నారు. ఎందుకంటే ఈరోజు యువత అంతా కూడా ఏం డెసిషన్ తీసుకుంటారు వాళ్ళ మీద ఆధారపడి నియోజకవర్గం ఉంటుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు మా ఓట్లు మాకు పోలవుతాయి, వైసీపీ వాళ్ళు వాళ్ళ ఓట్లు వాళ్ళకి పోలవుతాయి. ఆ గెలుపోవటం డిసైడ్ చేసేదాన్ని ఎవరంటే న్యూట్రల్గా ఉండేవాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, అలాగే యువత, వాళ్ళు ఎటు డిసైడ్ అయితే అటు అవుతుంది. అలాగే ఈసారి ప్రత్యర్థి పార్టీకి కలిసి వచ్చిన అంశాలు వెనక యాంటీ అంశాలు ఇంకా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే గతంలో మాగుంట బాదం మాధవరెడ్డి, ఈసారి ఎట్లేదన్నా మద్దిశెట్టి శ్రీ మద్దిశెట్టి వేణుగోపాల్ గారు కూడా ఈసారి గట్టిగా ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే చాలామంది మాట్లాడుతుంటారు మద్దిశెట్టిది ఏముంది, ఏం అంత సీన్ లేదు, అది ఇదని ఏదో బూచేపల్లి వర్గీయులు అనుకుంటారు. కానీ రెండు వేల తొమ్మిదిలో మద్దిశెట్టి వేణుగోపాల్ గారికి దాదాపుగా ఇరవై మూడు వేల నూట తొంభై ఏడు ఓట్లు పోలయ్యాయి. రెండు వేల అంటే ఇరవై మూడు వేల ఓట్లు పోలయ్యాయి. అదే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి దాదాపు పదమూడు వేల ఓట్ల మెజార్టీ వచ్చింది. అంటే ఆ మొత్తం కలిపి ముప్పై తొమ్మిది వేల ఓట్ల మెజార్టీ రెండు వేల పంతొమ్మిదిలో మద్దిశెట్టి వేణుగోపాల్ గారికి రావటం జరిగింది. అంటే ముప్పై తొమ్మిది వేల ఓట్ల మెజార్టీ వచ్చినటువంటి నాయకుడు సరే ఎంత తక్కువలో తక్కువ తీసుకున్నా కనీసం పదిహేను వేల నుంచి పదహారు వేల ఓట్ బ్యాంకింగ్ ఆయన కవర్ చేయగలుగుతాడు కదా. ఆయన మొన్న మొన్న ఎలక్షన్స్ ఏం ఫేస్ చేయలే, ప్రజారాజ్యం పార్టీ తరఫున ఇరవై మూడు వేల ఓట్లనే ఆయన ఫేస్ చేశారు. కాబట్టి ఆ ఓట్ బ్యాంకింగ్ అనేది ఖచ్చితంగా ఆయనకి పోలైనటువంటి ఓట్ బ్యాంకింగ్, పదిహేడు పర్సెంటేజ్ ఓట్ బ్యాంకింగ్ ఆ రోజు ఆయనకి పోలైంది. మొన్న పంతొమ్మిది పర్సెంటేజ్తో మెజారిటీతో ఆయన గెలిచాడు. కాబట్టి కంపారిజన్ చేసుకున్నప్పుడు ఆ ఓట్ బ్యాంకింగ్ అనేది మరి ఆయన ఆయన ఎవరికి చేపిస్తారు అనేది కూడా చూడాల్సింది. దాన్ని బట్టి కూడా అభ్యర్థులు గెలుపోవటం అనేది డిసైడ్ అయిపోయి ఉంటుంది. ఇక అభివృద్ధి విషయానికి వస్తే బూచేపల్లి కుటుంబానికి దర్శి నియోజకవర్గంలో అభివృద్ధి ఇది అని స్పెసిఫిక్గా చెప్పుకోవడానికి ఒక ఐడెంటిఫై చేసుకోవడానికి ఏం లేదండి. కామన్గా కార్యకర్తలకు అందుబాటులో ఉన్నారు, నాయకులకి ఏదన్నా ఉంటే పనులు చేసి పెట్టారు తప్పనిచ్చి స్పెసిఫిక్గా ఇది అని చెప్పుకోవడానికి ఏం లేదు. అట్లాగా గొట్టిపాటి లక్ష్మి గారు కొత్తగా వచ్చారు కాబట్టి ఆమెకేం లేకపోవచ్చు, కానీ ఆమె అనుకున్నటువంటి బ్యాక్ ఉన్నటువంటి జెండాకి మాత్రం స్పెసిఫిక్గా ఇదిగో అభివృద్ధి అని చెప్తే బొట్లపాలెం పతకమూరు బొట్లపాలెం మధ్య ఏర్పాటు చేసిన బ్రిడ్జి, దొనకొండ మధ్య ఏర్పాటు చేసిన బ్రిడ్జి, అలాగే ప్రతి గ్రామాలలో ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అభివృద్ధికి నోచుకున్నటువంటి ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి పదంలో నడపడం, సీసీ రోడ్ల నిర్మాణం జరిపించడంలో కీలక పాత్ర పోషించింది. అయితే దీన్ని ముఖ్యంగా సిద్ధా రాఘవరావు గారు తెలుగుదేశం పార్టీ, ఇప్పుడు సిద్ధా రాఘవరావు ఒకవేళ వైసీపీలో కానీ పోటీ చేసినట్లయితే ఆ ఎఫెక్ట్ కొంత చీలుద్ది. కానీ ఆయన సైలెంట్గా ఉన్నారు. ఆయన సైలెంట్గా ఉండటానికి కూడా కారణం తెర వెనకన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా ఆ డీల్ నడిపాడని చెప్పేసి అంటే ఒక వాదన అయితే గట్టిగా నడుస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఆయన వర్గీయులు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలు ఎవరు ఆయన అబ్జెక్షన్ పెట్టలేదు. యాక్చువల్గా ఆయన వస్తాడని చెప్పేసి సీట్ ఇంత దూరం చూసుకుంటూ వచ్చారు. ఆయన రానని పరిస్థితుల్లో కం తప్పనిసరి పరిస్థితుల్లో అభ్యర్థి కావాలి కాబట్టి పెట్టుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఆయన నమ్ముకున్నటువంటి వర్గీయులు ఎవరైనా ఉన్నా కూడా ఖచ్చితంగా అది తెలుగుదేశం పార్టీకి ఓట్ బ్యాంకింగ్ అవుతుంది. So Maddisetti vote banking, Sidda Raghavarao vote banking కానివ్వండి, లేకపోతే మాగుంట ఓట్ బ్యాంకింగు, ఇవన్నీ చూసుకుంటే వీటితో పాటు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి అలాగే వైఎస్ఆర్ పార్టీకి రెండు ప్రధానమైనటువంటి మండలాలలో ఒక మండలంలో వాళ్ళు గెలుపు కోసం ప్రయత్నం చేయాలి, మెజారిటీ కోసం ప్రయత్నం చేయాలి. ఒక మండలంలో వాళ్ళు మెజారిటీని తగ్గించడం కోసం ప్రయత్నం చేయాలి. ఉదాహరణకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ముండ్లమూరు మండలంలో మెజారిటీని తగ్గించడానికి, అంటే తెలుగుదేశం పార్టీకి మెజారిటీని తగ్గించడానికి ప్రయత్నం చేయాలి. అలాగే తాళ్ళూరు మండలంలో మెజారిటీ పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. అదే తెలుగుదేశం పార్టీ అయితే ముండ్లమూరు మండలంలో మెజారిటీ పెంచుకొని తాళ్ళూరు మండలంలో వైఎస్ఆర్సీపీ మెజారిటీ తగ్గించడానికి ప్రయత్నం చేయాలి. అయితే ఇక్కడ స్పెసిఫిక్గా తెలుగుదేశం పార్టీకి కలిసి వచ్చే అంశం ఏంటంటే, ఈ నియోజకవర్గం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ఒక మహిళా అభ్యర్థి పోటీ చేయటం. ముఖ్యంగా ముండ్లమూరు మండలంలో ఈసారి Telugu Desam party majority vote banking రాబట్టుకోవడానికి ఇది ఒక పెద్ద బ్రహ్మాస్త్రంగా మారబోతుంది తెలుగుదేశం పార్టీకి. ఎందుకంటే నారా ఈ యొక్క గొట్టిపాటి నా గొట్టిపాటి వాళ్ళ వంశం ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాన్నగారి టైంలో కూడా మాటూరు నియోజకవర్గం తగిలినప్పుడు ఖచ్చితంగా ఈ అద్దంకి పరిధిలో ఉన్నటువంటి ఈ ముండ్లమూరు తాళ్ళూరు మండలంలో కూడా కొన్ని రోజులు వాళ్ళు రాజకీయాలు నడిపారు కాబట్టి, అట్లాగే గొట్టిపాటి రవికుమార్ వాళ్ళ బాబాయికి కూడా తాళ్ళూరు మండలం ముండ్లమూరు మండలంలో కొంత అనువైనటువంటి రాజకీయ వాతావరణం ఉంది. కాబట్టి ఆ ఓట్ బ్యాంకింగ్ అనేది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి కలిసి వచ్చే అంశం. కాబట్టి వీళ్ళందరికీ వీళ్ళందరి అంశాలు కూడా వాళ్ళ తెలుగుదేశం పార్టీకి కలిసి వచ్చే అంశం. ఈ లెక్కను చూసుకుంటే ఖచ్చితంగా ఒక లెక్కలో చూడాలంటే తెలుగుదేశం పార్టీ మంచి హెడ్ లైన్లో ఉంది ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితిలో. అభ్యర్థిని సెలెక్ట్ చేసుకోవటంలో కరెక్ట్ అయిన టైంలో కరెక్ట్ అయినటువంటి అభ్యర్థిని సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీకి బాగా కలిసి వచ్చే అంశాలు. ఇక వైఎస్ఆర్సీపీలో తప్పిదాల విషయంలోకి వస్తే, ఎందుకో వైఎస్ఆర్సీపీలో ఈరోజు వాళ్ళు చెప్పుకుంటే కేవలం అభివృద్ధి గురించి చెప్పుకోలేకపోతున్నారు, సంక్షేమం గురించి మాత్రమే చెప్పుకోవాలి. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారైనా రేపు అక్కడికి వచ్చి ఏం చెప్తారా అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి వేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు చేయూత వేశారు, జగన్మోహన్ ఆటో వాళ్ళ వేశాడు అంటే సంక్షేమం వెల్ఫేర్ మాత్రమే వేస్తున్నా, వెల్ఫేర్ ఆగకుండా ఉండాలంటే ఓట్లు వేయండి అని అంటారు. సో స్పెసిఫిక్గా ఈ నాలుగున్నర ఏళ్ళు ఐదేళ్లలో అభివృద్ధి చేసిందంటూ ఏం లేదు. దర్శి నియోజకవర్గంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరగలేదు, అది వాస్తవ విషయం. ఏదైనా జరిగినా ఈ మున్సిపాలిటీ లెవెల్లో జరిగేటప్పటి నుంచి నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యేలు చేసినటువంటి అభివృద్ధి అయితే చేయలేదు. ఇక తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి మైనస్లు ఏంటయ్యానంటే, తెలుగుదేశం పార్టీలో ఆధిపత్య పోరు దాదాపుగా, ఎందుకంటే నియోజకవర్గంలో ఇన్ఛార్జీలు లేకపోవటం వల్ల ఆధిపత్య పోరు తారాస్థాయికి చేరింది. ఒక్కొక్క ఊళ్ళలో రెండు మూడు గ్రూపులు ఉన్నాయి. ఒక గ్రూపును పిలిస్తే ఇంకో గ్రూపు సహకరించట్లేదు, ఇంకొక గ్రూపు అసలు ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. అంటే ఎవరు మనకు ప్రయారిటీ ఇస్తే వాళ్ళలో వెళ్ళిపోదామని చెప్పేసి కొన్ని గ్రూప్స్ అట్లా ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఏకదాటికి తెచ్చుకొని వాళ్ళందరినీ బుజ్జగించుకొని అందరిని, ఎందుకంటే వాళ్ళు మొహమాటంగా లేకుండానే స్టేజ్ల మీద చెప్పేస్తున్నారు, ఆయన పిలిస్తే నేను రానని చెప్పి.
నీ ప్రయారిటీ నీకుంటుంది, వాడి ప్రయారిటీ వాడికి ఉంటుంది. కాదలా కాదు, వాడిని పిలిస్తే మేము రాము అని చెప్పేసి మొఖముఖం లేకుండా చెప్పేస్తున్నారు. అది చాలా దారుణమైన విషయం. ముఖ్యంగా దర్శి నియోజకవర్గంలో యంగ్స్టర్స్ ఎవరి వైపు అయితే తిరుగుతారో వాళ్ళు గెలిచే అవకాశం ఉంటుంది. తెలుగుదేశం పార్టీలో మాత్రం యంగ్స్టర్స్ని పట్టుకోవటంలో కొంతమంది, ఎందుకంటే ఆ ఓల్డ్ జనరేషన్ ఎక్కడైతే మా మా అధికారం జారిపోయిద్దనే ఉద్దేశంతో యంగ్స్టర్స్ని వదిలేస్తున్నారు. అది మాత్రం పార్టీకి చాలా మైనస్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఇవన్నీ కలుపుకొని పోయి దీనికంటూ ఎవరైతే ఈ రెండు వర్గాలను ఇప్పుడు ఇప్పుడు కలవాలంటే అది కలిసేది కాదు. కాబట్టి ఎవరి ప్రయారిటీ వాళ్ళకి ఇవ్వగలిగితే, ఎవరి దగ్గర నుంచి మ్యాక్సిమం ఓట్ బ్యాంకింగ్ని కానీ లాభట్టుకోగలిగితే తెలుగుదేశం పార్టీకి గొట్టిపాటి లక్ష్మి గారికి గెలిచే అవకాశాలు అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం గొట్టిపాటి లక్ష్మి గారికి ఎక్కువ గెలుపు అవకాశాలు ఉన్నాయి. అయితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు సోషల్ మీడియాలో తెగబెడుతుంటారు, ముప్పై వేలు మెజారిటీ వస్తుంది. నేను ఏమంటున్నా, గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎవరు గెలిచినా ఐదు వేల నుంచి ఏడు వేలతో గెలుస్తారు. బూచేపల్లి గారు గెలిచినా అదే మెజారిటీ, లేకపోతే లక్ష్మి గారు గెలిచినా అదే మెజారిటీ. కానీ ముప్పై వేలు నలభై వేలు మా మెజారిటీ అని సోషల్ మీడియాలో హంగొట్టే వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, రెండు వేల తొమ్మిదిలో Telugu Desam party, Congress party, Prajarajyam party మూడు పార్టీలు పోటీ చేస్తేనే ఆ రోజు మీకు వచ్చిన మెజారిటీ పదమూడు వేలు. ఇప్పుడేం అద్భుతాలు జరగల, హంబక్కులు జరగల. ఆ లెక్కలోకి వస్తే ముప్పై తొమ్మిది వేల ఓట్ బ్యాంకింగ్ ఉన్నటువంటి మద్దిశెట్టి వేణుగోపాలే ఓడిపోతాడని చెప్పేసి మీరు పక్కన పెట్టారంటే, పదమూడు వేల ఓట్లు పదమూడు వేల ఓట్లతో గెలిచినటువంటి అభ్యర్థి మళ్ళీ ముప్పై వేలు నలభై వేలు మెజారిటీ ఎట్లా వస్తాడు? సో ఆ లాజిక్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇక రెండవది ఏంటంటే, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఇంకొకటి కాపు సామాజిక వర్గానికి అన్యాయం చేశారు ప్రకాశం జిల్లాలో అని చెప్పేసి ఒకటి ఒక స్టంట్ చేస్తున్నారు. ముప్పై తొమ్మిది వేల మెజార్టీతో గెలిచినటువంటి మద్దిశెట్టి వేణుగోపాల్ని నిర్దాక్షిణంగా పార్టీలోంచి తీసేశారు. ఎందుకు తీసేశారండి? పోనీ అట్లీస్ట్ ఆయనతో మాట్లాడారా, ఇక్కడ మీ నియోజకవర్గానికి ఇంకొక సమన్వయకర్తను వేస్తున్నామని చెప్పేసి? మరి మీ పన్నెండు ఉమ్మడి జిల్లాల్లో మీరు ఎక్కడైనా ఇంకొక కాపు సామాజిక వర్గానికి వ్యక్తికి మీరు టికెట్ ఇచ్చారా? మీ దగ్గర బలమైనటువంటి కాపు సామాజిక వర్గ వ్యక్తులు ఉన్నారు. కదిరి బాబురావు ఆర్థికంగా బలమైన వాడే, అలాగే మద్దిశెట్టి వేణుగోపాల్ ఆర్థికంగా బలమైన వాడే, ఆమంచి కృష్ణమోహన్ గారు ఆర్థికంగా బలమైన వాళ్ళే, ఆమంచి స్వాములు బలమైన వాళ్ళే. మరి నలుగురు ఆర్థికంగా డబ్బు, రాజకీయంగా బాగా డబ్బు ఉన్నటువంటి నాయకులు, మరి ఈ నలుగురు మీకు ఎందుకు, మీరు ఎందుకు పక్కన పెట్టారు? ఆమంచి కృష్ణమోహన్ గారు ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉండి లాస్ట్ మినిట్లో పార్టీ మానేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు. ఆమంచి కృష్ణమోహన్ గారి మీద ఆ రోజు సో పోతుల సునీత గారు, పాలేటి రామారావు గారు మరియు కర్ణం బలరాం గారు, ఇట్లా ఎండం బాలాజీ దాదాపు నలుగురు గ్రౌండ్ వర్క్ చేస్తే ఆయన ఆ రోజు ఓడిపోవడం జరిగింది. మరి అలాంటి అభ్యర్థిని మీరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని కండవ కప్పుకొని తీసుకొచ్చుకొని వాళ్ళ కొడుక్కి కండవ కప్పి ఈరోజు మీరు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఆమంచి కృష్ణమోహన్ గారిని మరి కాపుడు బిడ్డనే పక్కన పెట్టారు కదా.
సో అట్లా మాట్లాడకుండా సరిపోతుంది కదా. తెలుగుదేశం పార్టీలో ఆర్థికంగా డబ్బున్న వాళ్ళు ఎవరో చెప్పండి మీరు. పలానా వ్యక్తి ఆర్థికంగా డబ్బు ఉంది మీ దగ్గర, అందుకైనా మీరు పక్కన పెట్టారు. బాబురావు నిజంగా రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత ఈ నియోజకవర్గాన్ని కనిపెట్టుకుని ఉంటే ఖచ్చితంగా ఆయన అభ్యర్థి, నో డౌట్, తిరుగుండేది కాదు. ఆర్థికంగా డబ్బు లేనప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో సమీకరణాల దృష్ట్యా వేయాల్సి వచ్చింది అక్కడ. అంత మాత్రం చేత తెలుగుదేశం పార్టీ అంటే మీరు మీరేమో తప్పులు చేస్తారు, ఎదురు పార్టీల మీద దోస్తే ప్రజలకు అర్థం కాదు, అంత పిచ్చోళ్ళ. మీ దగ్గర నలుగురు ఆర్థికంగా బలమైన కాపు బిడ్డలు ఉంటే ఒకరికి సీటు ఇవ్వాలి మీరు. తెలుగుదేశం పార్టీలో ఎవరున్నారు చెప్పండి ఆర్థికంగా డబ్బు ఉంది, ఒక అరవై డెబ్బై కోట్లు పెట్టగలడు అనేటువంటి నాయకుడు ఎవరున్నారు చెప్పండి తెలుగుదేశం పార్టీలో? కాబట్టి ఇవన్నీ ఏంటంటే వాళ్ళు తప్పు చేశారు కాబట్టి ఆ తప్పుని ఆల్రెడీ దర్శి నియోజకవర్గంలో ఇలా ఆల్రెడీ ప్రతి కాపులు అనుకుంటున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆ రోజు వాళ్ళకు వాళ్ళకి ఛాన్స్ ఉంది, గెలిచే ఛాన్స్ పక్కా ఉందని తెలిసినప్పుడు ఎమ్మటే మేము కాపు మున్సిపాలిటీ ఇచ్చేస్తున్నాం, మా అభ్యర్థి కాపు అభ్యర్థిని ప్రకటించుకున్నారు, మీరే ఇంకా డిలే చేశారు, కాపు అభ్యర్థి మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి అని చెప్పేసి ప్రతిపాదించారు. కాబట్టి డబ్బు పెట్టే రాజకీయ నాయకుడు ఉంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతి నియోజకవర్గానికి ప్రతి పార్లమెంట్లో ఈక్వేషన్ చేసుకోవటంలో నెంబర్ వన్గా ఉంటారు. అందులో తెలుగుదేశం పార్టీ తరఫున ఆర్థికంగా డబ్బు పెట్టేవాళ్ళు దర్శి నియోజకవర్గంలో అరవై డెబ్బై కోట్లు పెడతామన్న వాళ్ళనే తప్పదు గెలవలేరు అని మీరే రిపోర్ట్స్ పంపించినప్పుడు అసలు డబ్బు లేకుండా అభ్యర్థి పోటీ చేసి ఎట్లా గెలుస్తాడంటే మీకు ఈజీగా గెలిచి మీ చేతిలో పెట్టాలనే మీ కోరిక. కాబట్టి ఇవన్నీ ప్రజలందరూ కూడా క్లియర్గా తెలుసు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో దర్శి నియోజకవర్గ రాజకీయ సమీకరణాల్లో గట్టిగా ఎవరైతే నాకు తెలిసినటువంటి వరకు కొత్త అభ్యర్థికి విజయావకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే బ్యాక్ ఎండ్ వర్క్ అనేది కరెక్ట్గా చేసుకోవాలి, ఉన్నటువంటి యంగ్స్టర్స్ని జాగ్రత్తగా తీసుకొచ్చుకుంటే మాత్రం గెలిచే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంది.